ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛలు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన తేలికైన ఉపాయాన్ని తెలుసుకుందాం. శ్రావణ మాసంలో మంగళవారం రోజున తప్పకుండా చేయవలసిన ఈ ఉపాయాలు, అలాగే ఏమి చేయకూడదో కూడా మీకు ఈరోజు తెలియచేస్తాను. అదృష్టం కలిసి రావడం లేదు, అలాగే చేస్తున్న పనుల్లో ఆటంకాలు ఎదురవుతున్నాయి, అలాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేదు, వివాహం కుదరటం లేదు, వ్యాపార అభివృద్ధి లేదు, శత్రువులతో ఇబ్బంది పడుతున్నాము, మానసికమైన అశాంతి ఎక్కువ ఇబ్బంది పెడుతుంది అనేవారు ఎవరైనా శ్రావణ మాసంలో మంగళవారం రోజున ఈ పరిహారాలు చేసినట్లయితే అద్భుతంగా పనిచేస్తాయి. మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి. వివాహ సంబంధ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా రోజుల నుంచి ఇబ్బంది పడుతున్న వారికి వివాహాలు కుదరడానికి అవకాశం ఉంటుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అలాగే ఈ ఉపాయం కోరుకున్న ఉద్యోగం కానీ విదేశాలకి వెళ్ళాలని ఆలోచించే వారికి కూడా ఈ ఉపాయం రామబాణంలో పనిచేస్తుంది. ఈ ఉపాయాన్ని మంగళవారం నాడు శ్రావణ మాసం మంగళవారం సాయంత్రం పూట చేయాలి. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు వివరిస్తాను. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. తాంత్రిక ఉపాయాలు ఎవరైనా ఆచరిస్తున్నప్పుడు ఆ సందర్భం అంటే ఆ టైము, ఆ చెప్పిన పదార్థం ఏదైతే ఉందో దానితోనే పరిహారం చేయడానికి ప్రయత్నించేయండి. ఒకవేళ మీకు ఈ పదార్థాలు దొరకకపోయినా, మీకు చేసే టైము ఆ టైం కుదరకపోయినా ఈ ఉపాయాలని చేయమాకండి. ఎందుకంటే ఎలాంటి ఫలితాలు రావు. అలాగే ఎటువంటి సమస్యలు అంటే మామూలుగా ఉపాయాలు చేస్తున్నప్పుడు మీకు చెప్తూ ఉంటాం. సమస్య అనేది మనం చిన్న చిన్న వాటిని కూడా పెద్దగా భావిస్తూ ఉంటాం. ఒక్కొక్కసారి ఏంటంటే ఇంట్లో పిల్లలు గొడవపడి మాట వినకపోయినప్పుడు ఆ క్షణంలో నా పిల్లలు నాతో మాట వినటం లేదు, నేను చాలా మానసికంగా ఇబ్బంది పెడుతున్నారు అని మీరు పిల్లల్ని తిట్టడం, అంటే నోటికి వచ్చినట్టుగా శాపనార్థాలు పెట్టడం, దానివల్ల మీకు తెలియకుండానే ఎవరైతే మీ మీద ఆధారపడి జీవిస్తూ ఉంటారో వారిని శపించడం వల్ల ఆ శాపం మీరు తిట్టిన తిట్లే అది శాపరూపంలో మిమ్మల్ని పీడిస్తూ ఉంటాయి. కాబట్టి మీ పిల్లల్ని కూడా మీరు ఎంతవరకు తిట్టకుండా ఉండి చెప్పడానికి ప్రయత్నం చేయండి. లేదంటే అలాంటి శాపాలతో ఇబ్బంది పడేవారు ఎవరైతే ఉంటారో వారు కూడా ఈ ఉపాయాన్ని చేసుకోవచ్చు. ఓకే మిత్రులారా, అలాగే ఎలా చేయాలో చెప్తాను. ఇది మంగళవారం నాడు సాయంత్రం మీకు వీలైతే మీ దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళండి. అక్కడ వెళ్ళిన తర్వాత ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ ఈ రెండు నూనె ఇవి రెండింటితోనే మీరు దీపం వెలిగించండి. దీపం వెలిగించి మీ మనసులో ఉన్న కోరిక, వివాహం కావచ్చు, విద్య కావచ్చు, విదేశీయానం కావచ్చు, వ్యాపారాభివృద్ధి, కుటుంబ సమస్యలు, ఎందుకంటే ఖర్చుతో కూడుకున్నది కాదు, చాలా తేలికైన ఉపాయం కాబట్టి చెప్తున్నాను. మీరు మనస్ఫూర్తిగా స్వామివారిని అడగండి. ఆ తర్వాత మీరు దీపారాధన చేసి స్వామివారికి మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకొని మీరు దేవాలయంలో పదకొండు ప్రదక్షిణలు చేయండి. పదకొండు ప్రదక్షిణలు మంగళవారం నాడు, శ్రావణ మాసం మంగళవారం సాయంత్రం. ఇది సాయంత్రం అంటే ఆరు తర్వాత, సాయంత్రం ఆరు తర్వాత ఈ ఉపాయాన్ని చేసుకోవాలి. ఇది చేస్తున్నప్పుడు మీరు మీ మనసులో కోరిక చెప్పుకొని నమస్కారం చేసుకోండి. పదకొండు ప్రదక్షిణలు చేసి వచ్చి దేవాలయంలో కూర్చొని మీరు హనుమాన్ చాలీస చదవటం వస్తే హనుమాన్ చాలీస చదవండి. హనుమాన్ చాలీస చదవటం రాదనుకోండి, హనుమాన్ చాలీస వినండి, మొబైల్లోనే వినండి. లేని పక్షంలో మనకి లాక్డౌన్లో ఉన్నామండి, ఇప్పుడు మనం బయటికి వెళ్ళడానికి అవకాశం లేదు, ఏం చెయ్యాలి? అప్పుడు మనం ఇంటి దగ్గర ఈ ఉపాయాన్ని ఎలా చేయాలో చెప్తాను. మీరు ఒక ఎర్రటి క్లాత్ కొత్తది కొనుక్కోండి, జాకెట్ ముక్కైనా పర్వాలేదు, ఎందుకంటే ఆసనంగా కూర్చోవడానికి. మనకి గుడికి వెళ్ళే అవకాశం లేదు, ఇంట్లోనే చేసుకోవాలి. అలాగే మన ఇంట్లో ఉన్న ఆంజనేయ స్వామి పటం ముందు, ఇలాంటి పటం ముందు ఆవు నెయ్యితో కానీ లేదా నువ్వుల నూనెతో దీపం వెలిగించి స్వామివారి పటాన్ని ఉత్తరం వైపు గోడకి పెట్టి, స్వామివారు దక్షిణ వైపు ఉండాలి. మనం ఈ గుడ్డని కింద వేసి కూర్చొని ఈ గుడ్డ మీద ఆసనంగా కూర్చోవాలి. మీరు దర్భ దర్భశాప కనుక మీ దగ్గర ఉంటే, దర్భచాప కానీ లేదా కృష్ణజనం కానీ ఏదన్నా ఉంటే దాని మీద కూర్చున్నా సరే మీరు ఈ ఎర్రటి క్లాత్ వేసి కూర్చోండి. అలాంటివి ఏవి దర్భచాప కూడా లేదు అనుకునేవారు ఎర్రటి క్లాత్ వేసుకొని కింద ఆసనంగా కూర్చోండి. అధమంలో అధమం, ఎందుకంటే కంపల్సరీగా దర్భచాప ఉంటే చాలా మంచిది. ఒకవేళ లేని పక్షంలో ఎర్రటి క్లాత్ మీద కూర్చోండి, నేల మీద కూర్చోవద్దు. స్వామివారిని ఉత్తరం వైపు పెట్టండి, అంటే ఉత్తరం వైపు గోడకు పెడితే స్వామివారు దక్షిణ వైపు చూస్తూ ఉంటారు. మనం స్వామివారికి ఎదురుగా కూర్చోవాలి, అంటే మనం ఉత్తరం ఫేసింగ్లో కూర్చోవాలి.
చక్కగా దీపారాధన చేయండి. రెండు ఒత్తులు వేసి దీపారాధన చేయండి, ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ. చేసిన తర్వాత మీరు హనుమాన్ చాలీసా చదవండి. తర్వాత స్వామివారికి ముందు రెండు లవంగాలని అలాగే రెండు కర్పూర బిళ్ళల్ని మీరు కర్ హారతి ఇవ్వడానికి రెడీ చేసుకోండి. ఎలా చేయాలో చూపిస్తాను మీకు నేను. మీకు హారతి ఇచ్చేటప్పుడు ఇదిగోండి ఇలా పెట్టుకోండి, ప్లేట్లో అయినా పెట్టుకోండి. ఇలా రెండు లవంగాలు వేయండి, మీకు చూపిస్తున్నాను. అలాగే దాంట్లో ముద్ద కర్పూరం కానీ కర్పూరం కానీ, కర్పూర బిళ్ళలైనా పర్వాలేదు, పచ్చకర్పూరం అయితే ఇంకా శ్రేష్టం. కానీ మీకు ఏది అందుబాటులో ఉంటే దానితో చేయండి. ఇలా పెట్టి స్వామివారికి మీరు హారతి ఇవ్వాలి. రెండు ముద్ద కర్పూరం కానీ కర్పూరం బిళ్ళలు కానీ లవంగాలు రెండు కంపల్సరీగా రెండు లవంగాలు పెట్టి స్వామివారికి ఇది వెలిగించండి. వెలిగించి హారతి ఇవ్వండి. నేను మీకు చూపించడం కోసం, పదార్థాన్ని చూపించడం కోసం చూపిస్తున్నాను, నేను వెలిగించడం లేదు. ఎందుకంటే మళ్ళీ ఆ పొగ వల్ల మళ్ళీ మనకున్న డిస్టెన్స్ తగ్గిపోతుంది. తర్వాత మీరు ఈ హారతి వెలిగించిన తర్వాత తప్పకుండా మీరు బెల్లాన్ని కానీ బెల్లంతో చేసే నైవేద్యాన్ని కానీ పెట్టండి. మీకు ఓపిక ఉంటే, ఓపిక లేకపోతే బెల్లం ముక్కైనా దేవుడికి నైవేద్యం పెట్టండి. పూజ అనంతరం మీరు హనుమాన్ చాలీసా చదువుకున్నారు, మీ కోరిక ఏదైతే ఉందో, ఎలాంటి కోరిక ఉందో చెప్పుకోండి. ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోండి, మీరు పలానా వ్యక్తి అని పేర్లతో కానీ, శత్రువులు పాయింట్ ఆఫ్ వ్యూలో పలానా వ్యక్తి అని పేర్లతో చెప్పుకోవడం వల్ల మీ పూజ ఫలించదు. మీరు స్వామివారిని ఏదైనా పూర్వకర్మల్లో తెలిసి కానీ తెలియక కానీ ఎవరికైనా నేను అపాయం చేసి ఉంటే నన్ను క్షమించు తండ్రి, నా శత్రువుల్ని నన్ను ఇబ్బంది పెట్టేవారిని తగ్గించు తండ్రి, నన్ను ఏదన్నా తెలియక వారికి అపాయం చేసి ఉన్నా అపకారం చేసి ఉన్నా దాని నుంచి నన్ను బయటపడే తండ్రిని కోరుకోండి. కానీ పలానా పుల్లయ్య పలానా మల్లయ్య అని పేరు చెప్పి చేస్తే మీకు ఈ పూజకి ఎలాంటి ఫలితము రాదు శత్రువుల పాయింట్ ఆఫ్ వ్యూలో. అలాగే కొంతమంది ఇబ్బంది పెడుతున్నారండి ఆర్థికంగా, వారి పేరు చెప్పుకోవచ్చని అడుగుతూ ఉంటారు. మీకు రావలసిన అప్పులు కానీ మీరు ఏదైనా రుణ సంబంధిత విషయాలు కానీ స్వామివారికి నివేదన చేస్తున్నప్పుడు మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, పలానా వ్యక్తికి నేను డబ్బులు ఇచ్చాను, ఆ వ్యక్తి నాకు డబ్బులు ఇవ్వాలి అని చెప్పండి. డబ్బులు ఇచ్చినప్పుడు, అప్పుగా ఇచ్చినప్పుడు శత్రువులు బాంట పొరపాటున శత్రువుని తలుచుకోమాకండి. నా శత్రువులు అంతర్గత శత్రువులు, బాహ్యంగా ఉన్న శత్రువుని చెప్పండి. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం తంత్రంలో. ఎందుకంటే మన వ్యగ్రత ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఫోకస్ అనేది వాళ్ళ మీద ఎక్కువగా ఉంటుంది కాబట్టి మన పూజ కూడా వ్యగ్రంగా మారిపోతుంది, రజోగుణంగా మారిపోతుంది. దానివల్ల ఫలితం అనేది రాదు, చాలా ఇబ్బంది పడతాం. కాబట్టి ఇలా మీరు స్వామివారికి నివేదన చేయండి. తర్వాత ఏదైతే నైవేద్యం పెట్టామో బెల్లంతో, ఇది పూజ అయిపోయిన తర్వాత మీరు ఈ నైవేద్యాన్ని మీరు అంటే ఈ కొంచెం ప్రసాదం మీరు తీసుకొని మీ కుటుంబ సభ్యులు ఎవరైతే అందుబాటులో ఉంటారో వారికి ఈ బెల్లం ముక్క కొద్ది కొద్దిగా పెట్టండి. ఇలా మంగళవారం రోజు శ్రావణ మాసంలో సాయంత్రం పూట ఈ విధంగా చేయడం వల్ల కుజుడితో కుజదోషంతో ఇబ్బంది పడుతున్న వారు ఎవరైనా సరే ఆ సమస్య నుంచి బయటపడతారు. వివాహం అవడం లేదు, కుజదోషం ఉంది అనేవారు ఎవరైనా చేసుకోవచ్చు. అలాగే వివాహం కాని వారు ఇది దేవాలయంలో చేసి ప్రదక్షిణ చేసి ఇలా శ్రావణ మాసంలో మంగళవారం సాయంత్రం చేస్తూ ఉంటే ప్రదకొండ ప్రదక్షిణ చేసి దీపారాధన చేసి హనుమాన్ చాలీసా చదువుతూ ఉంటే వివాహం త్వరగా అవుతుంది. వారి జీవితంలో ప్రతి కోరిక నెరవేరుతుంది. హనుమంతుడికి శ్రావణ మాసంలో మంగళవారం నాడు ఈ విధంగా చేస్తే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. మరి నెక్స్ట్ వీడియోలో మనం ఏం చేయకూడదో మరిన్ని ఉపాయాలు శ్రావణ మంగళవారం నాడు తెలుసుకుందాం. తాంత్రిక ఉపాయాలని మీరు ఎప్పుడైనా సరే సమయం, సందర్భం, పదార్థాన్ని కంపల్సరిగా వినియోగించండి. అవి దొరకనప్పుడు మాత్రం చేయమాకండి, ఎందుకంటే ఆ పదార్థానికి ఆ టైంలో శక్తి అనేది ఉంటుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.